హలో అండి, ఈరోజు Chhattisgarh లోని బిజాపూర్ కూరగాయల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ కూరగాయల మార్కెట్లో ఎక్కువగా ఆడవాళ్లే కూరగాయల వ్యాపారం చేస్తుంటారు. అసలు ఎవరన్నారండి ఆడవాళ్ళు వ్యాపారం చేయలేరని? ఇక్కడ ఈ కూరగాయల మార్కెట్లో ఈ వ్యాపారంలో మాత్రం ఎక్కువగా ఆడవాళ్లే వ్యాపారం మాత్రం చేస్తుంటారు. చూస్తున్నారు కదా, ఏ కూరగాయ షాపులో చూసినా ఆడవాళ్లే వ్యాపారం చేయడం జరుగుతుంది. ఈ బిజాపూర్ కూరగాయల మార్కెట్లో మనకు దొరకని కూరగాయ అంటూ ఉండదు. ఎక్కువగా ఆకుకూరలు మాత్రం తాజాగా ఇక్కడ ఉండే గ్రామస్తులు తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడ వ్యాపారం చేస్తున్న ఆడవారికి అవకాశం రావాలే కానీ ఏ వ్యాపారంలో అయినా వీళ్ళు ముందుకు వెళ్ళే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. మనం ఈ కూరగాయల మార్కెట్లో ఏ కూరగాయ తీసుకున్నా, ఏ మసాలా దినుసులు తీసుకున్నా మనకు తక్కువ రేట్లో లభిస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న అల్లము అలాగే నాటు అరటి పండ్లు మనకు తక్కువకే ఇవ్వడం జరుగుతుంది. ఎల్లిపాయలు ఇవన్నీ మనకు చాలా తక్కువ రేట్లోనే మనకు దొరకడం జరుగుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి, కానీ ఇక్కడ ఈ Chhattisgarh రాష్ట్రంలో కూరగాయల మార్కెట్లో కూరగాయలు చాలా తక్కువగా దొరుకుతాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వీలైతే నా ఛానల్ సక్సెస్ కోసం సపోర్ట్ చేయండి ప్లీజ్.